దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులందరికీ ప్రభునటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనం ఒక మంచి అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. చాలా రోజులుగా ఈ అంశాన్ని గురించి నేను మీతో పంచుకోవాలని చాలా ఆశిస్తూ ఉన్నాను. కానీ కొన్ని అనివార్య కారణాలు, మరి కొన్ని ఇబ్బందుల వల్ల మరి ఈ అంశాన్ని మీతో పంచుకోవడం కొంచెం లేట్ అయింది. ఎందుకంటే మరి నేను రెండు సంఘాలలో పరిచర్య చేస్తూ ఉన్నాను. మరి సంఘాలను చూసుకుంటూ, సంఘ కార్యక్రమాలు చూసుకుంటూ, మరి నాకు సమయం దొరికినప్పుడు మరి యూట్యూబ్లో కూడా మరి ఈ అంశాలను గురించి అందించాలని మరి ఎంతో మరి దేవుని వాక్యంని పరిశీలించి మీకు సత్యాన్ని చెప్పాలని ఎంతో మనసులో ఎంతో ఆరాటం ఉంది. అందుకే కొంచెం లేట్ అయినా కూడా మరి మీకు నేను చెప్పేటువంటి విషయాలు కొంచెం మీరు ఆలోచించి దేవునికి మహిమకరంగా మీరు ముందుకు సాగాలని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు మనము ధ్యానించుకున్నటువంటి అంశము ఇస్కరియోతు యూదాను గురించి పరిశుద్ధాత్మ. ఇస్కరియోతు యూదా అంటేనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఇతను పన్నెండు మంది అపోస్తులలో ఒకడుగా ఉన్నాడు. యేసును పట్టుకునేటువంటి వారికి దారి చూపించటంలో ఇతని పాత్ర చాలా ఉంది అనేది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ప్రభునందు ప్రియులరా, మీరు నేను చెప్పేటువంటి కొన్ని మాటలు మీరు శ్రద్ధగా మీరు ఆలోచించండి. మీరు ఆలోచించి మీరు దేవుని యొక్క కృపలో మీరు అంతకంతకు వర్ధిల్లాలని మరి దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, మరి ఈ ఇస్కరియోతు యూదా పన్నెండు మంది అపోస్తుల్లో ఒకడుగా ఉన్నాడు. ఇతని తండ్రి సీమోను ఇస్కరియోతు. ఇతను మత్తయి సువార్తలోను, మార్కు సువార్తలోను, లూకా సువార్తలోను, యోహాను సువార్తలో కూడా ఇతనిని గురించి వ్యక్తిగతంగా సాక్ష్యము చెప్పిన వారు ఉన్నారు. ఇప్పుడు మత్తయి సువార్తలోను, యోహాను సువార్తలోను వీళ్ళిద్దరూ మనకు అపోస్తులుగా ఉన్నారు. వైద్యుడైనటువంటి లూకాను అలాగే ఈ మార్కు వీళ్ళిద్దరూ కూడా మరి ఈ పన్నెండు మంది అపోస్తుల్లో వీళ్ళు లెక్కింపబడలేదు. వీళ్ళు ప్రభు యొక్క మరి వెంబడించినటువంటి వాళ్ళలో వీళ్ళు కూడా ఉన్నారు అని మనకు చరిత్రకారులు అంటే బైబిల్ పండితులు అనేటువంటి వాళ్ళు చెప్పేటువంటి కొన్ని విషయాలు. కనుక ప్రియులారా, మీరు ఈ విషయాలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యములో మరి ఇస్కరియోతు యూదాను గురించి చెప్పబడినటువంటి సాక్ష్యాలను గురించి మనం ఆలోచిస్తే, ఇస్కరియోతు యూదాను గురించి మత్తయి సువార్త పదో అధ్యాయం నాలుగో వచనంలో ఏమని రాయబడిందంటే ఆయనను అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా అని రాయబడింది. అలాగే మనము మార్కు సువార్తలో మనం ఆలోచిస్తే గనుక ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అని రాయబడింది ప్రియులారా మార్కు సువార్తలో. అలాగే మనము లూకా సువార్తలో మనం ఆలోచన చేస్తే గనక అతను ఏమని రాశాడంటే ఇతను ద్రోహి అని రాశాడు. ద్రోహియగు ఇస్కరియోతు యూదా అని రాశాడు. ఈ మాట ఎక్కడ రాయబడిందంటే మనము లూకా సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనంలో ఈ మాటలు మనం చూడొచ్చు ప్రియులారా. అలాగే మన ప్రభు ఆయన ఈ లోకములో ఉన్నప్పుడు బేతియా బేతనియాలో మరియా యేసును అభిషేకించినప్పుడు ఒక విలువైనటువంటి అత్తరును తీసుకొచ్చి ఆయన ఆమె యేసు పాదాలకు ఆ అత్తరును పూసింది. పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలను తుడిచి, అక్కడ మనము ఆ సందర్భాన్ని ఆ లేఖనాలను మనం ఆలోచిస్తే గనక కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి ప్రియులరా. అక్కడ ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా ఏమని ఆలోచన చేస్తూ ఉన్నాడంటే, అతను ఈ అత్తరు చాలా విలువైంది కదా, దీన్ని ఎందుకు మీరు ఇలాగా మీరు పాడు చేస్తూ ఉన్నారు, దీన్ని గొప్ప వెలకు అమ్మి దీన్ని బీదలకు ఇయ్యొచ్చు కదా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. అయితే ప్రియులరా, అక్కడ చెప్పబడినటువంటి సందర్భాన్ని మనం ఆలోచిస్తే కనుక ఏం రాయబడిందంటే, ఈ ఈ ఇస్కరియోతు యూదా దగ్గర డబ్బు సంచి ఉంది. డబ్బు సంచి తన వద్ద ఉంది కాబట్టి వాణ్ణి దొంగ అన్నాడు అపోస్తులైనటువంటి యోహాను. ఆ సంచిలో ఉన్నటువంటి దాన్ని కొంచెం కొంచెంగా ఇతను దొంగిలిస్తూ వస్తున్నట్లుగా మనము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము మొదటి నుంచి మనము ఆరు వచనాల్లో మనము ఈ విషయాలు మనం చూడొచ్చు ప్రియులరా. కనుక ప్రియులరా, ఈ ఇస్కరియోతు యూదాను మన ప్రభు స్వయంగా ఆయన దొంగ అంటున్నాడు. అలాగే ఇంకా చాలా విషయాలు మనం ఆలోచిస్తే కనుక ఈ విషయాలన్నీ కూడా మరి అపోస్తులైనటువంటి యోహాను మనకు తెలియజేస్తున్నాడు. అలాగే రక్షకుడైనటువంటి క్రీస్తు మరి ఆయన చెప్పినటువంటి విషయాలను కూడా కొన్ని కొన్ని విషయాలు మనము మరి ఆలోచన చేద్దామండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు, ఈ రెండు వచనాలు మనం చూద్దామండి. యోహాను సువార్త పదవ అధ్యాయ పదమూడవ అధ్యాయము పదవ వచనము మరియు పదకొండవ వచనం. పదవ వచనములో రెండవ భాగాన్ని చదువుతున్నాను. మీరు పవిత్రులు కానీ మీలో అందరూ పవిత్రులు కారు అనెను. తన్ను అప్పగించు వానిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను. అంటే మన ప్రభువుకు తనను అప్పగించేటువంటి వానిని ఆయన ఎరిగి ఉన్నాడు కాబట్టి తన శిష్యులందరూ కూడా ఆ ఉన్నటువంటి ఆ సమయంలో ఆయన ఏమంటున్నాడంటే, మీరు పవిత్రులు కానీ కానీ మీలో ఉన్నటువంటి అందరూ మాత్రం పవిత్రులు కారు అంటున్నాడు ఆయన. అలాగే ఇంకొక ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి ప్రియులారా.
యోహాను సువార్త పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అక్కడ ఏం రాయబడిందంటే చూడండి, పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యేసు ఈ మాటలు పలికిన తరువాత ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పెను. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ తనను అప్పగించేటువంటి వాని విషయంలో ప్రభువు ఆత్మలో ఆయన కలవరం చెందుతూ ఉన్నాడు. ఆయన నాతో ఉన్నవాడు నన్ను అప్పగిస్తూ ఉన్నాడు, నాతో ఉన్నవాడు నన్ను అప్పగించడానికి కుట్రలు పన్నుతూ ఉన్నాడు అని ప్రభు ముందే ఎరిగాడు. ముందే ఆయన ఎరిగినా కూడా ఆయన ఆయన ఇస్కరియోతు యూదాను గురించి చాలా విషయాలు తనతో ఉన్నటువంటి వాళ్ళందరికీ చెప్తూ ఉన్నాడు. కానీ తనతో ఉన్నటువంటి వాళ్ళలో నుండి అతనిని వేరు చేయలేదు ప్రియులారా. అంటే వాళ్ళలో నుండి ఆయన అతనిని వెళ్ళగొట్టలేదు, తనతోనే ఆయన ఉంచుకున్నాడు. కనుక మీరు కొంచెం ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభుపేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులారా. అలాగే ఆరో అధ్యాయము యోహాను సువార్త ఆరో అధ్యాయము డెబ్బై వచనాన్ని మనం చూద్దామండి. డెబ్బై వచనం, డెబ్బై ఒకటో వచనం. అందుకు యేసు, నేను మిమ్మను పన్నెండుగుని ఏర్పరచుకునలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడై ఉండి ఆయనను ఆయ ఆయనను అప్పగించబోచుండెను గనుక వాని గురించి ఆయన ఈ మాట చెప్పెను. ప్రభునందు ప్రియులరా, ఈ మాట ఇస్కరియోతు యూదాను గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. తనను అప్పగించేటువంటి వాడిని వాడిని గురించి. అతను సీమోని కుమారుడు. అందుకే అతని విషయంలో ఆయన ఏమంటున్నాడంటే, మీలో ఒకడు సాతాను, మీలో ఒకడు నన్ను అప్పగించును. తనను అప్పగించేటువంటి వానిని ఎరిగాడు కాబట్టి అందుకే వాని విషయంలోనే ఆయన ఈ మాట చెప్తూ ఉన్నట్లుగా మనకు ఈ సందర్భంలో మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే ప్రియులరా, మనము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలో కనుక మనం చూస్తే కనుక, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూస్తే అక్కడ ఏం రాయబడిందంటే చూడండి, అక్కడ రాయబడినటువంటి మాటను గమనించండి. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రము చేసి తిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు అనేటువంటి మాట ఇక్కడ కనబడుతుంది. అంటే లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప అనేటువంటి మాట ఇక్కడ కనబడుతుంది ప్రియులారా. నాశనపుత్రుడు మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఏమని రాయబడిందంటే, మనుష్య కుమారుని గురించి రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు కానీ ఎవని చేత ఆయన అప్పగించబడుతున్నాడో వానికి శ్రమ అంటున్నాడు అక్కడ. అలాగే మనము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏమని రాయబడిందంటే, పదిహేడవ అధ్యాయంలో పంతొమ్మిదవ అధ్యాయంలో పదకొండవ వచనంలో ఏమని రాయబడిందంటే, నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ శ్ర ఎక్కువ పాపము కలదు అంటున్నాడు ఆయన. అయితే ప్రియులరా, ఇక్కడ మీరు కొన్ని విషయాలు మీరు గమనించాలి. కొత్త నిబంధన గ్రంథములో ఇస్కరియోతు యూదాను గురించి భక్తులు పలికినటువంటి మాటలను కొన్ని మనము ఆలోచన చేశాం, కొన్నింటిని మనము ఆలోచన చేసి మనము ముందుకు సాగాం ప్రియులరా. అయితే ప్రియులరా, ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. ఏంటి అంటే, ఈ ఇస్కరియోతు యూదాను గురించి పాత నిబంధన గ్రంథములో కూడా కొన్ని ప్రవచనాలు ఉన్నాయి. వీటిని కొంచెం మీరు ఆలోచించండి. పాత నిబంధన గ్రంథములో కొన్ని ప్రవచనాలు ఎక్కడున్నాయని మీరు అనుకోవచ్చు. పాత నిబంధన గ్రంథములో జెకర్యా గ్రంథములో ఒక ప్రవచనం ఉంది, అలాగే ఇర్మియా గ్రంథములో ఒక ప్రవచనం ఉంది. కీర్తనల గ్రంథములో అయితే రెండు రెండు సందర్భాలలో, రెండు సందర్భాలు అంటే మీరు మీరు ఆలోచించండి. కీర్తనల గ్రంథం అరవై కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, అలాగే నూట తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, అలాగే కీర్తనల గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఈ ఇస్కరియోతు యూదాను గురించి రాయబడినటువంటి మాటలు ఉన్నాయి. ప్రభునందు ప్రియులరా, మరి పాత నిబంధన గ్రంథంలో కూడా మరి ఇతని గురించి చెప్పబడినటువంటి ప్రవచనాలు ఉన్నాయి. మరి ముందుగా మనము కీర్తనల గ్రంథములో నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడినటువంటి ఆ సందర్భాన్ని మనం ఆలోచన చేద్దామండి. కీర్తనల గ్రంథం నలభై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను. నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనము చే నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెను ఎత్తెను. గమనిస్తున్నారు ప్రియులారా, ఈ వాక్యాన్ని, ఈ లేఖన భాగాన్ని మీరు గమనిస్తూ ఉన్నారా? నేను నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెను ఎత్తెను. ఈ మాట మనకు కొత్త నిబంధనలో మరలా తిరిగి ప్రస్తావించబడింది ప్రియులరా. ఎక్కడ రాయబడిందని మీరు ఆలోచన చేస్తే కనుక ఇది యోహాను సువార్తలో మనకు మనకు తిరిగి చెప్పబడుతుంది ప్రియులరా. చూద్దామండి, అక్కడ కూడా రాయబడినటువంటి మాట పదమూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని మనం చూద్దామండి. నేను మిమ్మల్ని అందరిని గురించి చెప్పలేదు, నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును, కానీ నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడిమ ఎత్తును అను లేఖనము నెరవేరుటకై ఇలాగు జరిగెను. అంటే ఈ ఇస్కరియోతు యూదా విషయంలో దేవుడు పాత నిబంధన గ్రంథములో ఏవైతే ముందుగా తెలియజేశాడో అవన్నీ కూడా నెరవేర్చబడాలి. అవి తప్పిపోవడానికి ఎంత మాత్రం కూడా వీలు లేదు. అందుకే లూకా సువార్తలో ఒక సందర్భంలో ఏమని రాయబడిందంటే, దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్థకము కానేరదు. అంటే ప్రవచనము ఎప్పుడు కూడా తప్పిపోదు. ఒక ప్రవచనము అనేది ఒక ప్రవక్త పలుకుతున్నాడంటే దాన్ని ఆత్మ మూలంగా ఆయన పలుకుతూ ఉన్నాడు. ఆత్మ సహాయము లేకుండా ఏ ప్రవక్త కూడా ఆ మాటను పలుకలేడు ప్రియులరా. కనుక ప్రియులరా, ఈ కీర్తనల గ్రంథం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాయబడినటువంటి ఈ ప్రవచనం వచ్చేసి ఇది దావీదు రాసినటువంటి కీర్తనలో మనకు కనబడుతుంది ప్రియులరా. దీన్ని మనము యోహాను సువార్త ఆ పదమూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తున్నాం ప్రియులరా. అందుకే మనము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో కూడా లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడు తప్ప అనేటువంటి మాట మనము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం ప్రియులరా. కనుక ఈ మాటలు కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. అలాగే మరి మరికొన్ని మరి మరికొన్ని విషయాలు కూడా నేను మీతో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ అధ్యాయము మీరు మూడవ వచనము నుండి పదవ వచనం వరకు మీరు చదివితే గనక ఇక్కడ రెండు ప్రవచనాలు, జకర్యా గ్రంథములో రాయబడినటువంటి ప్రవచనము, అలాగే ఇర్మియా గ్రంథములో రాయబడినటువంటి ప్రవచనాన్ని మత్తయి సువార్తలో మత్తయి గారు ఆయన ఉదహరిస్తున్నాడు ప్రియులరా. మీరు చదివితే గనక, అప్పుడు ఆయన ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధి రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పాను. వారు దానితో మాకేమి, నీవే చూసుకొనుమని చెప్పగా, అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకొని, ఇవి రక్త క్రయధనము కనుక వీటిని కానుకల పెట్టెలో వేయతగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటిని వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరి వాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్త పొలమనబడుచున్నది. అప్పుడు విలువ కట్టబడిన వాని, అనగా ఇశ్రాయేలీయులలో కొందరు విలువ కట్టిన వాని క్రయధనమైన ముప్పది వెండి నాణ్యములు తీసుకొని ప్రభు నియమించిన నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరివాని పొలమునకిచ్చిరి అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన మాట నెరవేరెను. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా చెప్పబడినటువంటి మాట నెరవేరెను అనేటువంటి మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం ప్రియులారా. జెకర్యా గ్రంథములో మరి ఈ సందర్భము ఎక్కడ రాయబడిందని మనం ఆలోచన చేస్తే, జెకర్యా గ్రంథములో పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనం పదమూడవ వచనాన్ని మీరు చదవండి. జెకర్యా గ్రంథం పదకొండవ అధ్యాయము పన్నెండవ వచనము మరియు పదమూడవ వచనాన్ని మీరు చదవండి ప్రియులరా. అక్కడ ఏం రాయబడిందంటే, ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్త అని అతడు చేసిన సేవకు ముప్పది వెండి నాణ్యములను జకర్యాకిచ్చారు. అయితే దేవుడు ఆ ధనమును కుమ్మరివానికి మని చెప్పెను. కాబట్టి జెకర్యా ఆ ముప్పది వెండి నాణ్యములను తీసుకొని యెహోవా మందిరములో కుమ్మరివానికి పారవేసినటువంటి మాట మనకు జెకర్యా గ్రంథం పదకొండవ అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడింది ప్రియులరా. అదే విధముగా యూదా ఆ ముప్పది వెండి నాణ్యములను మందిరములో పారవేసెను. మనము మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూడొచ్చు ప్రియులరా. అప్పుడు ఆ ధనముతో కుమ్మరివాని పొలమును కొన్నారు. ఇక్కడ కొంచెం మీరు ఆలోచించండి. ఎందుకు ఆలోచించమంటున్నానంటే ఒక చిన్న మతలబు ఉంది ఇక్కడ. ఏంటి అంటే, ఇక్కడ ఇస్కరియోతే పొలమును కొన్నాడు అని మరొక సందర్భంలో కూడా రాయబడింది ప్రియులరా. అయితే ఆయన నేను నిరపరాధిని, నేను అప్పగించాను, నేను పాపం చేశాను అని పశ్చాత్తాపపడ్డాడు. ఆయన పశ్చాత్తాపపడి తాను ఆ ముప్పది వెండి నాణ్యములను మరలా తిరిగి ఆ ప్రధాన యాజకులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు పోయి వాటిని తిరిగి ఇవ్వాలని ఆయన చూశాడు. కానీ వాళ్ళేమన్నారంటే, ఇంకా మాకేం దీంతో పని, ఓ నీవేమైనా చేసుకో, మాకు సంబంధం లేదన్నట్లుగా వాళ్ళు మాట్లాడినారు. అందువల్ల అతను పశ్చాత్తాపంతో ఆ దేవాలయంలోనికి వెళ్ళి ఆ ముప్పది వెండి నాణ్యాలను పారవేశారు. పారవేసి తర్వాత ఆయన ఏం చేశాడంటే పోయి ఉరి పెట్టుకున్నాడు. ఆయన ఉరి పెట్టుకున్న తర్వాత ఆయన చనిపోయాడు ప్రియులారా. తర్వాత వీళ్ళు ఆ ముప్పది వెండి నాణ్యాలను తీసుకుని పోయి వీటిని కానుకల పెట్టెలో వేద్దామా అనుకున్నారు వాళ్ళు. కానీ ఇది కానుకల పెట్టెలో వేయడానికి ఇది ఇది రక్త క్రయధనము కాబట్టి దీన్ని మనం కానుకల పెట్టెలో వేయ తగదు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే పరదేశులను పాతి పెట్టేదానికోసమని ఒక కుమ్మరి వాని పొలాన్ని కొన్నట్లుగా మనము ఈ మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం ప్రియులరా. ఇక్కడ ఎవరు ఆ పొలాన్ని కొన్నారంటే ప్రధాన యాజకులుగా ఉన్నటువంటి వాళ్ళు, పెద్దలుగా ఉన్నటువంటి వాళ్ళు ఒక కుమ్మరివాని పొలాన్ని పరదేశులను పాతిపెట్టడానికి అంటే ఆ ముప్పది వెండి నాణ్యాలతో కొన్నట్లుగా మనము ఈ లేఖన భాగాన్ని బట్టి మనము అర్థం చేసుకోవాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను ప్రియులారా. అలాగే మనము ఇంకొక యిర్మీయా గ్రంథములో కూడా మనకు మనకు రాయబడినటువంటి సందర్భాన్ని కూడా నేను మీకు గుర్తు చేయాలని నేను ఆశిస్తున్నాను. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో అక్కడ ఏమని రాయబడిందంటే ప్రియులరా, యిర్మీయా గ్రంథం ఏమని రాయబడిందంటే అక్కడ చూద్దామండి ఆ మాటను. యిర్మీయా గ్రంథములో, పాత నిబంధన గ్రంథములో మనము ఆ లేఖన భాగాన్ని మనము చూద్దామండి. ఈ ముప్పై రెండవ అధ్యాయములో తులము వెండితో ఒక పొలము కొన్నారు అని రాయబడింది. అదే రీతిగా యాజకులు ముప్పది వెండి నాణ్యములతో కుమ్మరివాని పొలమును కొన్నట్లుగా మనము ఈ మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం ప్రియులరా. దాన్ని మనము మనము ఇంకొక సందర్భంలో కూడా మనం చూడొచ్చు. అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో రాయబడింది ప్రియులరా. చూడండి ఆ మాటను కూడా చూడండి. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో కూడా మనం చూద్దామండి. పంతొమ్మిదవ వచనంలో ఇక్కడ ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చును కనుక వారి భాషలో ఆ పొలము అకెల్దమ అనబడి ఉన్నది, దానికి రక్తభూమి అని అర్థము. ఇందుకు ప్రమాణముగా అని అక్కడ చెప్తున్నాడు. అకెల్దమ అంటే రక్తభూమి, అంటే ప్రభు యొక్క ఆ నిరపరాధి యొక్క రక్తాన్ని వెలకట్టారు వాళ్ళు. ఆ వెలకట్టినటువంటి ఆ డబ్బులతో దాన్ని కొన్నారు. అందుకే దాన్ని అకెల్దమ లేదా రక్తపు పొలము, రక్తభూమి అనేటువంటి మాటలు మనకు ఆ పరిశుద్ధ గ్రంథములో మనకు కనబడుతున్నాయి ప్రియులరా. అయితే ప్రియులరా, మరి కీర్తనల గ్రంథంలో మనము నలభై తొమ్మిదవ అధ్యాయంలో రాయబడినటువంటి ప్రవచనాన్ని మనం చూసాం. అలాగే ఇక్కడ ఇందుకు ప్రమాణముగా అనేటువంటి మాటలో కూడా మనము కొంచెం ఆలోచన చేద్దామండి. ఇందుకు ప్రమాణముగా, ఇందుకు ప్రమాణముగా, ఇందుకు ప్రమాణముగా అతని ఇల్లు పాడైపోవునుగాక, దానిలో ఎవరును ఎవడునూ కాపురం ఉండకపోవునుగాక. ఈ మాట కూడా ఎక్కడ రాయబడిందంటే కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము, పాత నిబంధన గ్రంథములో కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మీరు చూడొచ్చు ప్రియులరా. ఇక్కడ ఏదైతే నేను మీకు చదువుతున్నానో అక్కడ కూడా అదే మాట రాయబడిందండి. అలాగే ఇక్కడ ఇంకొక వచనం కూడా ఉంది. కీర్తనల గ్రంథం నూట తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి ప్రియులరా. పాత నిబంధన గ్రంథములో కీర్తనల గ్రంథం నూట తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మీరు చూడండి. అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది. కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది అంటే అతని ఇల్లు పాడైపోవునుగాక, ఆ ఇంటిలో ఎవడు కూడా కాపురం ఉండకపోవునుగాక, అతని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక అని కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉన్నది. నేను రాయబడినటువంటి విషయాలనే నేను మీతో పంచుకుంటూ ఉన్నాను. కనుక ప్రియులరా, మీరు ఆలోచించండి. కీర్తనల గ్రంథం నూట తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మీరు చదివితే గనక, ఎనిమిదవ వచనం, వాని జీవిత దినములు కొద్దివగునుగాక, వాని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక, వాని బిడ్డలు తండ్రి లేని వారగుదురుగాక, వాని భార్య విధవరాలగునుగాక, వాని బిడ్డలు దేశ దిమ్మరులై భిక్షమెత్తుదురుగాక, పాడుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనము వెదుకు వెదుకుదురుగాక, వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకుందురుగాక, వాని కష్టార్జితమును పరులు దోచుకుందురుగాక, వానికి కృపచూపువారు లేకపోదురుగాక, తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపువారు ఉండకపోవురుగాక, వాని వంశము నిర్మూలము చేయబడునుగాక, వచ్చు తరమునందు వారి పేరు మాసిపోవునుగాక. ప్రభునందు ప్రియులరా, మీరు ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచన చేయాలని ఆ ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, ఇవి ఇస్కరియోతు యూదాను గురించి చెప్పబడినటువంటి మాటలు. అయితే అపోస్తుల కార్యములో ఇంకొక మాట కూడా ఉంది ప్రియులరా. ఇంకొక మాట ఏంటని మీరు అనుకోవచ్చు. యేసును పట్టుకున్నటువంటి వారికి దారి చూపించడంలో ఇస్కరియోతు యూదా యొక్క పాత్ర ఎట్లాంటిదో మీరు ఇంతవరకు మీరు విన్నారు. అయితే పరిశుద్ధాత్మ అతని విషయంలో చెప్పబడినటువంటి లేఖనాలు కూడా, అంటే పాత నిబంధన గ్రంథములో నుంచి కూడా మీరు చూశారు. జకరియా గ్రంథములోను, ఇర్మియా గ్రంథములోను, కీర్తనల గ్రంథములోను రాయబడినటువంటి మాటలన్నీ కూడా మీరు చూశారు ప్రియులరా. అయితే ప్రియులరా, ఇంకొక వచనం, ఇంకొక సందర్భాన్ని కూడా నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చూద్దామండి ప్రియులరా. ఇట్లని ప్రార్థన చేసిరి, అందరి హృదయములను ఎరిగి ఉన్న ప్రభువా, తన చోటికి పోవుటకు యూదా తప్పిపోయి పోగొట్టుకొనిన ఈ అపోస్తలత్వములోను పరిచర్యలోను పాలు పొందుటకు వీరిద్దరిలో నీవు ఏర్పరచుకుని వానిని కనుపరచుమనిరి. ప్రభునందు ప్రియులరా, ఇక్కడ ఇస్కరియోతు యూదా తన చోటికి పోవుటకు తప్పిపోయి, యూదా తప్పిపోయి అనేటువంటి మాట ఇక్కడ కనబడుతుంది. కొన్ని విషయాలు నేను ఇక్కడ నేను మీకు ఇక్కడ జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. మీరు ప్రకటన గ్రంథములో నాలుగో అధ్యాయంలో ఇరవై నలుగురు పెద్దల గురించి రాయబడినటువంటి సందర్భం ఉంది ప్రియులరా. ఆ ఇరవై నలుగురు నలుగురిలో పన్నెండు మంది అపోస్తులు, పన్నెండు మంది ఇశ్రాయేలు పెద్దలు, అంటే గోత్రకర్తలుగా ఉన్నటువంటి వారి పేర్లు ఉన్నాయి ప్రియులరా. అయితే ఈ పన్నెండు మందిలో ఒకడు తప్పిపోయాడు. ఈ పన్నెండు మంది కూడా ఈ పన్నెండు సింహాసనాల మీదకి కొనిపోబడ్డారు ప్రియులారా. మీరు మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మీరు ఈ విషయాన్ని మీరు చూడొచ్చు. పంతొమ్మిదవ అధ్యాయంలో పన్నెండు మంది అపోస్తులందరూ కూడా పన్నెండు సింహాసనాల మీదకి కొనిపోబడ్డారు. అలా కొనిపోబడిన వారిలో ఇస్కరియోతు యూదా తప్పిపోయాడు. అంటే ఇతని స్థానము అక్కడికి కాకుండా మరో స్థలంలోనికి ఆయన వెళ్ళిపోయాడు. అతని స్థానంలోనికి ఎవరు వచ్చారంటే మత్తియా అనేటువంటి ఇంకొక వ్యక్తిని వాళ్ళు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇదే సందర్భంలో మనం చూస్తున్నాం. అది కూడా ఏంటి అంటే అపోస్తులత్వములోను పరిచర్యలోను పాలు పొందటానికి నీవు ఈ ఇద్దరిలో ఏర్పరచుకున్న వానిని మాకు కనపరచుము. అంటే ప్రభు యొక్క పరిచర్యలో ఆ పాలు పొందటానికి, అపోస్తలత్వములో పాలు పొందటానికి నీవు ఏర్పరచుకున్న వానిని మాకు కనపరచుము అంటున్నారు. కనుక ప్రియులరా, ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రభునందు ప్రియులరా, ఇవి ఇస్కరియోతు యూదాని గురించి చెప్పబడినటువంటి మాటలు. ఇంకా ఏదైనా నేను మర్చిపోయానేమో, ఏదైనా మీరు తెలియజేస్తే కనుక చాలా సంతోషం. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు.